నువ్వు రా మా ఊరికి రా అంటే ఎక్కడ ఐదు పది నిమిషాలు నడక అలా నడక ఐదు కాదు ఏడు కిలోమీటర్ నడిపించారు అడిగింది ఏం కదా బాబు మాకు తాగడానికి మంచి నీళ్ళు లేవు బాబు నూడు కిలోమీటర్లు కిందకి దిగాలి మట్టి జారిపోతావు పడతాం లితా ఉంటాం అంటే అమ్మ నేను చెప్పాను అమ్మా నేను ముఖ్యమంత్రి కాను నేను కాదు నేను నీకేం చేయలేను నీ సమస్య వినగలను తప్ప అంటే నాకు తెలుసు బాబు భవిష్యత్తులో నువ్వు అవుతావు కాబట్టి అందుకు చెప్తున్నాను గర్భిణీ స్త్రీలు ఉన్నప్పుడు కట్టుకుని రావాలి ఎంత దూరం మరి వీళ్ళకి ఏం చేయాలి గర్భిణీ స్త్రీలకు ఇబ్బంది కలగకుండా ఉండాలి మనకి గిరిజన గ్రామాల్లో పాలసీలు ఇలాగే పడుతాయి పాలసీ అనేది ఒక అన్యాయం జరుగుతున్నప్పుడు ఒక అవసరం ఉన్నప్పుడు దాన్ని పబ్లిక్ పాలసీల ఇలా దిద్దుకుంటాం సమస్యలు గుర్తించడమే కాదు సమస్యలు పరిశీలించడమే కాదు సమస్యల్ని అధ్యయనం చేయడమే కాదు అలాగే ప్రజలకు న్యాయం జరిగే రీతిలో మేము ముందుకు తీసుకెళ్తాం తెలియజేసుకుంటున్నాం పోరాట యాత్ర అప్పుడు నేను అరకు తిరిగా మారుమూల అరకులో ఇంకా డోలీలు కట్టుకుని స్త్రీలను తీసుకొస్తారు అది పోవాలి వేసిన ప్రతి ఒక్క ఓటు ఓటర్కి ప్రతి ఒక్క ఒక్కరికి కూడా మీ ఓటుకి సరైన వ్యక్తులకి వేసాం సరైన కూటమికి మీరు గర్వపడేలాగా ఉంటుంది మేము మేము చేసే బాధ प्राव्टों यि दिमान टिमान टिमान